హాయ్, హలో, నమస్తే. ఒక మంచి కామెడీ. అబ్బబ్బబ్బా, ఆహా, ఈరోజు ముప్పై వేలు దొరికిందిరా అబ్బో అప్పో. ఏమా డబ్బులు ఎప్పుడు ఇస్తావా? తీసుకొని ఎన్నో రోజులయ్యింది, కొంచెం కూడా నీకు మనసాక్షే లేదా? ఇస్తానులే సార్, నేనేం పారిపోతానా? రోజు కనపడతానే ఉన్నా కదా, గుడ్ మార్నింగ్ పెడతానే ఉన్నా, గుడ్ ఈవినింగ్ పెడతానే ఉన్నా, నేనే అప్పు తీసుకుని పారిపోయేవాళ్ళలాగా మాట్లాడుతున్నావా? రోజు కనపడతానే ఉన్నా కదా, ఎందుకు సార్ ఫీల్ అయిపోతుండారా? ఫీల్ ఏందయ్యా ఫీలు? ముందు నువ్వు డబ్బులి, వారానికి తెచ్చిస్తానంటివి, ఇవాళకి ఎన్ని వారాలైంది చూడు నువ్వు. సార్ సార్ డబ్బులు ఒక శాశ్వతమా సార్? ఎందుకు సార్ శాశ్వతం లేని డబ్బు మీద అంతా బీపీ తెచ్చుకుంటారు మీరా? మనం పోయేటప్పుడు ఏమన్నా డబ్బులు పట్టుకొని పోతామా సార్? ప్రశాంతంగా ఉండండి సార్. గుడికొచ్చినారు, ప్రశాంతంగా దేవుడు దండం పెట్టుకొని పోండి సార్. ఏందయ్యా నువ్వా డబ్బులు ఏమంటే నాకే కథలు చెప్తున్నావా? ఏం చేస్తావయ్యా నువ్వా? ముందు డబ్బులు చేతి నేర్చుకోవా సార్. సార్ నేను ఎప్పుడైనా ఈయనని చెప్పినానా సార్? మరీ చిత్రంగా ఉంది సార్. అరే నీ డబ్బులు నీకు పువ్వుల్లో పెట్టి అనా పైసాలతో సహా తిరిగిచ్చేస్తాను సార్, సరేనా? హ్యాపీగా గుడికి వచ్చినారా, టెన్షన్ పడకుండా రోజు బీపీ ట్యాబ్లెట్ వేసుకోండి సార్. యాంది ఇదా? ఇస్తానంటాడు కానీ ఇవ్వడు. ఎన్ని రోజుల, ఎన్ని వారాల, ఎన్ని నెలల, రేపిస్తానంటాడు, మాపిస్తానంటాడు, ఇట్నే రోజులు గడిపేస్తున్నావు కదా. అయినా బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే డబ్బులు ఇచ్చినా బీపీ తగ్గుతుంది. యాందిర నా కర్మ, నా కర్మ, నిన్ను నమ్మి నీకు డబ్బులు ఇచ్చినా చూడు, అయ్యో దేవుడా, ఈడెప్పుడు నా డబ్బులు ఇస్తాడో, నా అప్పు ఎప్పుడు తీరస్తాడో, వాడికి మంచి బుద్ధిని స్వామి దేవుడా దేవుడా.